భక్తుడు: అంటే భక్తి అవసరం. మహర్షి: అంతా దృష్టి మీద ఆధారపడి ఉంది. చిదంబరం చూచి, తిరువారూరులో పుట్టి, కాశీలో మరణించి, అరుణాచలాన్ని స్మరించి ముక్తి పొందగలరని ఒకరి దృష్టి.
ఇప్పుడు అర్థమైందేనా స్వామి? భక్తి ఉండాలంటారా, అవసరమే కదా అని అన్నప్పుడు ఆయన అంతా దృష్టి మీద ఆధారపడి ఉంది. ఏనా? సృష్టిని మార్చలేవు, దృష్టిని మార్చుకోవాలి. కొంతమంది ఆ విధంగా రాశారయ్యా, చిదంబరాన్ని చూస్తే ముక్తి కలుగుతుందని రాశారు. ఏం చేద్దాం? తిరువారూరులో పుడితే ముక్తి వస్తుందని చెప్పారు. కాశీలో మరణిస్తే, అరుణాచలాన్ని స్మరిస్తే ముక్తిగా పొందగలరని ఒకరి దృష్టి, ఒక ఆలోచన. ఈ దృష్టి వారిది. ఒకరికొక దృష్టి, ఒకరికొక ఆలోచన. భగవంతుడి వీటికేటికి లొంగేవాడు కాదు. ఆయన మనం పెట్టేటువంటి దండాలకో పూలమాలలకో ఆయన లొంగేటట్టు ఉంటే భగవంతుడు అనిపించుకోడు. ఎందుకనగా అందరూ ఆయన స్వరూపాన్నే పొంది ఉన్నారు. ఏనైనా పొగడ్తలకు లొంగే వారిని ఏమంటాను చెప్పండి కదా, అందరూ యాక్సెప్ట్ చేయరు. మరి మనుషులే యాక్సెప్ట్ చేయనప్పుడు భగవంతుడు పొగడ్తలని యాక్సెప్ట్ చేస్తాడా? చేయడు. ఆయన కోరేది ప్రతి ఒక్క బిడ్డ తన స్వస్వరూపాన్ని ఎరిగి నేనేంటో ఏంటో తెలుసుకుని నాకు వాడికి భేదం లేదని తెలుసుకోవడమే భగవంతుడు అడిగే పని. ఆయన కోరేది కూడా అదే. ఇంక భగవంతుడు ఏరేది కోరడు, ఆయనకేమీ లేదు, అవసరం లేదు. కాబట్టి ఒక్కొక్కరి దృష్టి అలా ఉంటుంది. నేను ఏం చేస్తాం? కొంతమంది తిరువారూరులో పుడితే మేలు అనుకుంటారు, కాశీలో మరణిస్తే చాలు అనుకుంటారు, ఇంకొక దగ్గర దర్శిస్తే మేలు అంటారు, ఇంకొక దగ్గరికి వెళ్ళి స్మరిస్తే మేలు అంటారు. దీనిని బడితే నీకు ఏమన్నా అర్థమవుతుందంటే ప్రదేశాలను బట్టి ఏనన్నా ఫలితాలు ఉంటాయని ఆలోచిస్తాడు మానవుడు. అలా ఉండవయా? అలా ఉండవు. ఏ ప్రదేశం మంచిది, ఏ ప్రదేశం చెడ్డది, అలా ఉంది. ప్రదేశాలన్నీ ఒకటే.
ఏనన్నా ఎవరి హృదయం మంచిది, ఎవరి హృదయం చెడ్డదమ్మా? అందరి హృదయాలు మంచివే, అందరి హృదయాల్లోనూ పరమాత్ముడే ఉన్నాడు. కాబట్టి దృష్టి భేదమే కానీ భగవంతుని సృష్టి భేదం కాదయా. కొంతమంది అలా అంటారు, నమ్మకాలు ఏం చేయలేము, వాళ్ళ నమ్మకాలు అలా ఉంటాయి. ఏనన్నా కాబట్టి ఇలా ఉండబట్టే మహావిష్ణువు చాలా గొప్పోడయా, మహానుభావుడైన భక్తుల్ని పిలిస్తే వచ్చి రక్షిస్తాడు అని ఆయన పార్టీ కొంతమంది చేరారు. లేదు లేదు శివుడు గొప్పోడయా, ఆయనకి తరతమ భేదాలు లేవు, రాక్షసులైనా మనుషులైనా ఎవరికైనా ఆయన వరాలు ఇచ్చేస్తాడు, ఆయన గొప్పోడని ఆయన వైపు కొంతమంది చేరారు. ఈ విధంగా దేవుళ్ళలో లేనటువంటి భేదాలు మనం కల్పించి వాళ్ళకే దృష్టి భేదాలు పెట్టి శివ, వైష్ణవ, శాక్తేయ, గాణపత్య, కౌమార ఇలాంటి అనేక రకాలైనటువంటి శాఖలను ఏర్పాటు చేసుకుని శాఖోపశాఖలుగా భక్తులు విడిపోతున్నారు. ఇంత అవసరం లేదు. ఉన్న శక్తి సత్ చిత్ ఏది ఉంది అదే ఎరుకలో ఉంది, దానికి నామరూపాలు లేవు. నామరూపం కనిపించేంత వరకు నీకు పరమాత్మ అనుభవానికి రాలేడు. ఉదాహరణకు ఒక జ్యూస్ చేసుకుంటాం కానీ కాయ ఏం ఏం చీనీకాయ కదా, బత్తాయికాయ బత్తాయికాయ ఒక బత్తాయి పండు తీసుకున్నాం. ఆ బత్తాయి పండు నీ నువ్వు రుచి చూడాలనుకుంటే దాన్ని తీసుకొచ్చి నట్టింట పెట్టి పసుపు కుంకుమ పూలు పెట్టి, ఓ బత్తాయి పండ, నువ్వెంత మంచిదానివి, శక్తి కలిగిన దానివి, నిన్ను తాగితే చాలు మంచి శక్తి వస్తుంది, ఓం బత్తాయిని మహా ఏదో మంత్రాలు దానికి చెప్తే శక్తి వస్తుందా? దాన్ని కట్ చేసి పిండుకొని రసం తాగితే శక్తి వస్తుందా? కాబట్టి ఆ రసమే సారం. రసం తిప్పించండి, సారం ఒక దీర్ఘం అంతే. కాబట్టి నీ రసం తాగాలి అనుకున్నప్పుడు దానిలో ఉన్నటువంటి పైతొక్క, ఆ ఈనులు, గింజలు, నామరూపాలు పారేసి రసాన్ని తీసుకుంటావా? వాటితో కూడా నవ్వులు మింగుతావా? నామరూపాలైనటువంటి వాటిని బయట పారేయాలి. అప్పుడు రసం తీసుకున్నాం. ఆ రసం అంటే ఏంటో కాదు, సకల ఉపనిషత్తు సారం. అలా సారం, అది సారమే రసమైంది.
ఏనండి? కాబట్టి మిగిలినంతా కూడా పారేస్తాం. అదేంటి నామరూపం? అయితే ఈ నామరూపాలు ఆ రసంలో, ఆ రసం ఉండడానికి ఆధారమై ఉంది. శరీరం కూడా పరమాత్మ నివాసానికి ఆమోదంగా ఉంది అన్నంత మాత్రాన ఏ విధంగా బత్తాయి పండులో ఆ పై తొక్క, ఈనెలు, గింజలు అవన్నీ ఆ రసాన్ని ఉంచడానికి ఉపయోగపడ్డాయే కానీ అనుభవించడానికి, తాగడానికి ఉపయోగపడలేదు. శరీరం కూడా పరమాత్మని నిలయానికి, సారంకి ఆధారమై ఉందే కానీ పరమాత్ముడికి ఇది అవసరం లేదయా. ఇది సారం ఎరిగిన వాడు మాటలు. సారం ఎరిగిన వాడు ఎలా దర్శనం చేస్తాడు భగవంతుణ్ణి? సారం ఎరగని వాడు ఎలా దర్శనం చేస్తాడండి? నామరూపాలే పట్టుకుంటాడు. ఇంత తేడా ఉంది నామరూపాలకి, నామరూపాతీతమైనటువంటి సారానికి ఇంత తేడా ఉన్నప్పుడు మీరు ఏ ప్రదేశం మంచిది, ఏ దేవుడు మంచోడు, ఏ కాలం మంచిదని చూస్తారండి? సర్వకాల సర్వావస్థల యందు పరమాత్మ ఎప్పుడూ ఉన్నాడు. సూర్య భగవానుడికే పుట్టుక అస్తమయాలు లేవు. మనం అబద్ధంలో పుట్టాము, అబద్ధంలోనే జీవిస్తాము, అబద్ధంలోనే మరణిస్తున్నాం. సూర్యుడు జన్మించాడంటాం, సూర్యోదయం అయిందంటాం. అబద్ధమా నిజమండి? తెల్లవారితేనే అబద్ధం, తెల్లవారు లేడనే అబద్ధం. సూర్యోదయం అయ్యింది, ఎక్కడయింది సూర్యోదయం? సూర్యుడు ఉదయిస్తాడా? సూర్యుడు ఆయన అట్లే ఉన్నాడు, ట్వంటీ ఫోర్ అవర్స్ వెలగతానే ఉన్నాడు. మన భూమి తిరగడం వల్ల మనకు కనబడలేదు ఆయన. దీనికి పురాణం చేశారు. సూర్యుడు నాయన డే అంతా ప్రయాణం చేసి సాయంకాలం అయ్యేలోగా ఆయనకు అలసట వస్తుంది. పడమర సముద్రంలో పోయి మునిగి ఆ వేడికి ఆయన కూడా తట్టుకోలేక స్నానం చేసి రాత్రంతా స్నానం చేసి మళ్ళీ నిదానంగా తిరుక్కొని తెల్లవారుతో వస్తుంది. తెల్లారితో మంచు ఎందుకు ఉంటుందంటే ఆమె ఎవరో చెప్పింది చూడండి. ఆయన రాత్రంతా స్నానం చేశాడు సముద్రంలో, తెల్లారితో అలా ఉదయించేటప్పుడు ఇదిలిచ్చినాడు. ఆ ఇదిలిచ్చినప్పుడు ఆ యొక్క చిన్న నీటి బిందువులు పడ్డాయని అయ్యే, ఇంకేం చేయలేం కదా. అలా లేదు, సైన్స్ అలా ఒప్పుకోలేదు. సైన్సే అది, సైన్స్ ఇది, ఇది సైన్స్. సైన్స్ తెలియని వాడు ఆధ్యాత్మికానికి పనికిరాలేడు, కష్టం. సైన్స్కి నిలబడాలి. వీళ్ళు సైంటిస్టులు.
ఏనా సైంటిస్టులు, ఋషులంతా సైంటిస్టులే. వాళ్ళు దేన్ని అట్లా ఎవరో చెప్పిందని వినరు వాళ్ళు. వాళ్ళు చూసి దాని అనుభవానికి వస్తేనే రైట్ ఒప్పుకున్నారు. అలా ఉంటుంది. కాబట్టి ఇది ఒక సైన్స్ పరిజ్ఞానాన్ని కలిగి ఉండడం అంటారు దాన్ని. స్పిరిచువాలిటీ, స్పిరిచువల్ సైన్స్. దీనిలో మూఢ విశ్వాసాలకి, మత భావాలకి ఏనన్నా ఎటువంటి పరిస్థితులు తావే లేదు. అవి చిన్న చిన్న బిడ్డలు చేసే పనులు అవి. ఏనన్నా మాఘమాసంలోనే స్నానం చేయాలి, ఏదో ఉంది, ఒక దానిలో ఒక సైన్స్ ఉంది, అంతేగాని వేరే రకంగా లేవయి. దాన్ని ఆ విధంగా అర్థం చేసుకోమని రమణులు మనకు చాలా చక్కగా మాట ఇచ్చారు. నాయన అంతా దృష్టి భేదం బాబు, దాన్ని సరిచేసుకోండి అన్నాడు.